హాయ్ ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మరో ఎన్నికల హామీ అమలు చేసింది. రాష్ట్ర వ్యాప్తంగా ఆదాయం లేని చిన్న ఆలయాల్లో ధూపదీప నైవేద్యాలు నిర్వహించేందుకు అందించే సాయాన్ని 5,000 నుంచి 10,000కు పెంచింది. ఈ మేరకు ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఈ నిర్ణయంతో రాష్ట్రంలో 5,400 ఆలయాలకు ప్రతి నెల 10,000 చొప్పున సాయం అందించనున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఆదాయం లేని చిన్న ఆలయాల్లో స్వామి అమ్మవార్లకు డిడిఎన్ఎస్ నిత్యం దీపం వెలిగించి నైవేద్యం పెట్టేందుకు ధూపదీప నైవేద్య పథకం అమలు చేస్తున్నారు. ఈ ఆలయాలకు గతంలో నెలకు 2,500 చొప్పున అందిస్తుండగా 2015 అప్పటి నుంచి తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం దీనిని 5,000కు పెంచింది. అయితే ఇప్పుడు ఖర్చులు పెరగడంతో అందుకు తగిన విధంగా ఈ సాయాన్ని 10,000 రూపాయలకు పెంచుతామని ఎన్నికల సమయంలో కూటమి నేతలు హామీ ఇచ్చారు. ఇటీవల కేబినెట్లో చర్చించి నిర్ణయం తీసుకున్నారు. ఈ మేరకు సాయాన్ని 10,000కు పెంచుతూ దేవాదాయ శాఖ ప్రత్యేక దర్శన కార్యదర్శి ఎన్ సత్యనారాయణ ఉత్తర్వులు జారీ చేశారు. దీనిలో 7,000 అర్చకుడికి భృతిగా, 3,000 రూపాయలు ధూపదీప నైవేద్యానికి వినియోగించాల్సి ఉంటుందని ఉత్తర్వుల్లో పేర్కొన్నారు. ఈ 10,000ను ప్రతి నెల అర్చకుడి అకౌంట్లో ఆన్లైన్ ద్వారా నేరుగా జమ చేస్తారు. ఏపీ ప్రభుత్వం డిడిఎన్ఎస్ సాయం పెంచడంతో ఏడాదికి అదనంగా 32.40 కోట్ల భారం పడనుంది. దీనిని సిజిఎఫ్ దేవాదాయ శాఖకు చెందిన సర్వశ్రేయో నిధి నుంచి వినియోగించాలని ఉత్తర్వుల్లో పేర్కొన్నారు. ఏపీ ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా మరో హామీని అమలు చేయడం ప్రారంభించింది. అధికారంలోకి వచ్చి 2 నెలలు కావస్తున్న నేపథ్యంలో హామీల అమలుపై టీడీపీ కూటమి ప్రభుత్వం దృష్టి సారించింది. ఈ కార్యక్రమంలోనే రాష్ట్రంలో మరో హామీని అమలు ప్రారంభించింది. రాష్ట్రంలోని ప్రైవేట్ దేవాలయాల్లో ధూపదీప నైవేద్యాలకు గాను 10,000 రూపాయలు ఇచ్చేందుకు ఏపీ ప్రభుత్వం జీవో జారీ చేసింది. ఈ విషయాన్ని తెలుగుదేశం పార్టీ ప్రకటించింది. చంద్రబాబు మరో హామీ అమలు చేశారంటూ ఈ మేరకు ఎక్స్ వేదికగా టీడీపీ ట్వీట్ చేసింది. నిధులు లేక ధూపదీప నైవేద్యాలకు నోచుకొని 6,000 ప్రైవేట్ దేవాలయాలకు గత టీడీపీ ప్రభుత్వ హయాంలో 5,000 చొప్పున ఇస్తూ వచ్చారు. అయితే ఈ మొత్తాన్ని 10,000కు పెంచుతామని గతంలో చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చారు. ఇచ్చిన మాట ప్రకారం ప్రభుత్వం ఏర్పడిన 3 నెలల్లోపు ఈ మొత్తాన్ని 10,000కు పెంచుతూ నిర్ణయం అయితే తీసుకున్నారు. మరోవైపు ఏపీ ప్రభుత్వం నిర్ణయం పట్ల అర్చకులు, బ్రాహ్మణ సంఘాలు హర్షం వ్యక్తం చేస్తున్నాయి. ప్రైవేట్ దేవాలయాల్లో ధూపదీప నైవేద్యాలకు 10,000 ఇవ్వడంపై సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ప్రజాగళం పాదయాత్రలో ఇచ్చిన హామీని చంద్రబాబు నాయుడు గారు నిలబెట్టుకున్నారని అర్చకులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. మరోవైపు ఏపీలో అధికారంలోకి వచ్చిన టీడీపీ కూటమి ప్రభుత్వం ఇప్పటి వరకు పలు హామీలను అమలు చేసింది.
Chandrababu Naidu గారి నేతృత్వంలోని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అర్చకులకు గుడ్ న్యూస్ చెప్పింది. మేనిఫెస్టో హామీల మేరకు అర్చకుల వేతనాన్ని 15,000కు పెంచింది. ధూపదీప నైవేద్యాలకు ఇచ్చే మొత్తం 5,000 నుంచి 10,000కు పెంచుతూ ఆదేశాలనైతే జారీ చేసింది. చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలోని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అర్చకులకు గుడ్ న్యూస్ చెప్పింది. మేనిఫెస్టో హామీల మేరకు అర్చకుల వేతనాన్ని 15,000కు పెంచింది. ధూపదీప నైవేద్యాలకు ఇచ్చే మొత్తం 5,000 నుంచి 10,000కు పెంచుతూ ఆదేశాలైతే ఇచ్చారు. ఆలయాల కళ్యాణ కట్టలో పనిచేసే నాయి బ్రాహ్మణులకు కనీస వేతనం 25,000 ఉండేలా చర్యలు చేపడుతోంది. దేవాదాయాల ట్రస్ట్ బోర్డులో అదనంగా మరో ఇద్దరికి ఛాన్స్ ఇచ్చే అవకాశాలపైన ఆలోచనలు చేస్తుంది. దేవాదాయాల ఆస్తులను పరిరక్షించేందుకు కమిటీలను ఏర్పాటు చేయనుంది. అలాగే ఆధ్యాత్మిక పర్యాటకాభివృద్ధిపైన ప్రభుత్వం దృష్టి పెట్టింది. ఇందుకు దేవాదాయ, అటవీ, పర్యాటక శాఖల మంత్రులతో కమిటీ వేయాలని నిర్ణయించింది. మరోవైపు దేవాలయాల్లో ఆధ్యాత్మికత వెల్లివిరియాలని, అపచారులకు చోటు ఉండకూడదని సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆదేశించారు. దేవాలయాల దగ్గర బలవంతపు మత మార్పిడిలు, అన్య మతస్థుల ప్రచారం చేయకూడదని, భక్తుల మనోభావాలకు ఆగమశాస్త్ర నిబంధనలకు అత్యంత ప్రాధాన్యం ఇవ్వాలన్నారు. దేవాలయాల్లో పరిశుభ్రత, ప్రసాదంలో నాణ్యత, ప్రశాంత వాతావరణం కనిపించేలా చర్యలు చేపట్టాలని అయితే సూచించారు. కాగా వేతనం పెంచడం పట్ల అర్చకులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వం ఇచ్చిన మాట నిలబెట్టుకుందని పేర్కొన్నారు. చూశారు కదా ఫ్రెండ్స్, ఇది ఇవాల్టి మన వీడియో. మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో పట్ల ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, రిప్లై అయితే ఇస్తాను. Thank you for watching friends.